కాకా వారానికి నాలుగు రోజులు అమ్మాయి డ్యాన్స్ నేర్చుకోవడానికి వెళ్తుంది నువ్వు కూడా అక్కడికి వెళ్ళావు అనుకో పడేటం ఈజీ ఎందుకంటే సెక్యూరిటీ బయట ఉంటుంది లోనికి ఎవరు రారు నేను డాన్స్ డ్యాన్స్ ఆ నువ్వు నేర్చుకోవడం నేర్పితే చాలు నేర్పాల అవును కాక చికాగో నుంచి రంగీలా ఒక డాన్స్ మాస్టర్ దిగుతుండు ఆయన్ని పట్టుకున్నావు అనుకో పనైపోద్ది ఎప్పుడు రా లారెన్స్ ల్యాండింగ్ అడుగు రా రంగిలా వస్తున్నాడు శంషాబాద్ ఎక్కున్నాడు తీసినాడు గారు ఇండియన్స్ ఆల్ వన్ రూపీ కాయిన్స్ అందరు కళ్ళు చిచ్చి చిచ్చి ఐ షుడ్ మెయింటైన్ సమ్ డిస్టెన్స్ మీరు ఎవరి కోసం వచ్చారు కోసమే రాసి మీరు వస్తున్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ లేదే కానీ మా దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ సార్ ఓ యా యు క్రేజీ అరే లీలే పుట్ టేక్ దిస్ అరే దేట్ పుట్ టేక్ దిస్ అరే దోబి టేక్ దిస్ దోబిగా సార్ నా పేరు బాబి నీ పేరు నేను మార్చాను రా రే నువ్వేంట్రా తోల్తున్నావు డిస్టెన్స్ మెయింటైన్ చేయి ఆ ఎందుకు సార్ డిస్టెన్స్ మెయింటైన్ చేయమంటారు రే మీరు ఎవర్రా ఇండియన్స్ మీ కరెన్సీ ఏంట్రా రూపీస్

ఆటోగ్రాఫ్ ఆటోగ్రాఫ్ ఫోటోగ్రాఫ్ తీసుకోండి మందేనా ఈ ఆటో మంది ఏంట్రా డాన్స్ స్కూల్ చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు మీరు ట్రావెలింగ్ చేసి బాగా అలిసిపోయి ఉంటారు కదా కొంచెం ఫ్రెష్ అప్ అవుతారని నేను ఫ్రెష్అప్ ఇక్కడ

నా సూట్ కేసు నిండా షుగర్ నింపారు బ్రౌన్ షుగర్ బ్రౌన్ షుగర్ అది నా సూట్ కేసు అలా వచ్చింది ఆ గంజాయి రమ్మంటే వచ్చింది గంజాయా అంతా కొకైన్ కంపెనీ దాని వచ్చిందిలే గంజాయి కొకైన్ ఇవన్నీ ఎలా వచ్చినాయిరా అలా అమ్మో అమ్మో పెద్దమ్మ ప్రసాదం అని చెప్పి నా సూట్ కేసులో పెద్ద షాకే పెట్టారు కదరా ఇంతకీ ఎవరు బ్లాక్ బెర్రీ హైదరాబాద్ డ్రగ్స్ క్యామ్ లో దొరికిపోయిన నైజీరియన్ మోటా ఇప్పుడు నాకు మ్యాటర్ మొత్తం క్లియర్ గా అర్థమైంది మీరు నన్ను కిడ్నాప్ చేశారు కదా నా ప్లేస్ లో డాన్స్ మాస్టర్ గా మీరు వెళ్తారు మీ పని పూర్తి అయిపోయిన తర్వాత నాకు